ప్రజల భూములపై జగన్ పెత్తనం ఏమిటని చంద్రబాబు ఆగ్రహం వ్యక్తం చేశారు. పట్టాదారు పాస్ పుస్తకాలపై ఆయన ఫోటో ఎందుకు అని ప్రశ్నించారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా ప్రకాశం జిల్లా రోడ్ షోలో ఆయన మాట్లాడారు.
మీ ప్రాణం అక్కడికి ఆగిపోతుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు మీరు చూడండి, నేషనల్ ఇన్ఫర్మేషన్ సెంటర్ ఉంది. వాళ్ళు ఏది వచ్చినా వాళ్ళు ఒకసారి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆర్గనైజేషన్లో రికార్డులు పెట్టచ్చు. పెట్టకుండా ఈ రికార్డులు పెట్టింది క్రిటికల్ రివర్ అని ఒక ప్రైవేట్ కంపెనీ, జగన్మోహన్ రెడ్డి బినామీ కంపెనీ, కాలిఫోర్నియాలో ఉండే కంపెనీ పేర్లో పెట్టాడు. తమిళలో మీ ఆస్తి మీకు ఉంటుందని అడుగుతున్నా, హక్కుందా అని మిమ్మల్ని అడుగుతున్నా, ఈ చట్టాన్ని ఆమోదిస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా. అందుకే నేను ఒక పని చేస్తున్నా, ఈ చట్టాన్ని చూడండి, నల్ల చట్టం, జగన్ ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ ఇది. మీ భూమి మీద కన్నేశాడు, మీ భూమి మీది కాదు, ఈ భూమి జగన్ది, మీ భూమి జగన్ది, మీ భూమి మీకు ఇప్పించే బాధ్యత నాది. అందుకే ఈ ఆర్డినెన్స్ కూడా చించి చెత్తబుట్లు పారేద్దామా లేదా? ఆమోదించండి, గట్టిగా చప్పట్లు కొట్టండి. చెత్తబుట్లో పారేస్తున్నాను దాన్ని కూడా. అయితలయ్యా. అంతేకాకుండా నాలుగో రత్నం మైనింగ్ మాఫియా. ఏం తమిళు, ఇక్కడే గెలాక్సీ గ్రనైట్ ఉంది, కొల్లగొట్టారా లేదా? ఇది నాలుగో రత్నం మైనింగ్ మాఫియా. ఐదో రత్నం హత్యా రాజకీయాలు. ఆరో రత్నం ప్రజల ఆస్తులన్నీ కబ్జా చేయడం. ఏడో రత్నం ఎర్ర చందనం గంజాయి. ఎనిమిదో రత్నం దాడులు కేసులు. తొమ్మిదో రత్నం శవ రాజకీయాలు. తమిళలో ఈరోజు మీరు చూడండి, 2014లో తండ్రి లేని బిడ్డను వచ్చాడా లేదా మీ దగ్గరికి? రిలయన్స్ పైన దాడులు చేశాడా లేదా? ఆ రోజు 2019లో రిలయన్స్ మనిషికి ఎంపీ ఇచ్చాడా లేదా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. 2019లో ఒకసారి ఆలోచించండి, ఓ కిల్డ్ బాబాయ్, ఓ కిల్డ్ బాబాయ్.
అలాంటి వ్యక్తిని పక్కన పెట్టుకొని పాపం చిన్న పిల్లోడు, అమాయకుడు, ఏమి నోట్లో ఏలు పెడితే కూడా ఏమీ తెలియదని అవినాష్ రెడ్డికి ఎంపీ ఇచ్చాడు. నేను అడుగుతున్నా, పిల్లోడైతే పలక బలపం ఇచ్చి ఎలిమెంటరీ స్కూల్కి పంపించు, కానీ పార్లమెంటుకు కాదు. నువ్వు చేసిన పని పలక బలపం ఇవ్వాల్సిన వ్యక్తికి గొడ్డలిచ్చి ఆ గొడ్డలతో రాష్ట్రం మీద కడప మీద పంపించావు. ఇది ఆమోదయోగ్యం కాదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. 2019లో కోడి కత్తి డ్రామా జ్ఞాపకం ఉందా తమ్ముళ్ళు? ఇప్పుడు గులకరాయి, మా తమ్ముడికి కూడా గులకరాయి తగిలింది, పాపం దెబ్బ కూడా తగిలింది. రాయి కనపడలా, దెబ్బ మాత్రం మిగిలింది. ఇది నాటకం అవునా కాదా? ఇలాంటి నాటకాలు రాయుళ్ళు మీకు కావాలని అడుగుతున్నా. శవ రాజకీయాలు చేయడం ఇతనికి వెన్నతో పెట్టిన విద్య. నేను ఒకటే మీ అందరికీ హామీ ఇస్తున్నా, ఈరోజు మేము సూపర్ 6, అదేవిధంగా ఒక బ్రహ్మాండమైన మేనిఫెస్టో తీసుకొచ్చాం. ఇది కూటమి మేనిఫెస్టో. కేంద్రంలో మోడీ గారిని చూస్తే మోడీ గ్యారంటీతో వచ్చాడు. ఈ రెండు ఒకసారి పోల్చి చూడండి. జగన్మోహన్ రెడ్డి పెట్టిన మేనిఫెస్టో వెలవెల మన మేనిఫెస్టో గలగలలాడే పరిస్థితి వచ్చింది. నేను అందుకే ఒక మాట ఇక్కడ అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ, తమ్ముళ్ళు, పింఛన్లు ఎవరు పెట్టారు? పింఛను 200 రూపాయలు 2000 రూపాయలు చేసింది ఎవరు? ఆ సైకోకు చెవులోనా చెప్పండి గట్టిగా, గోబ పగిలేటికి ఒక దెబ్బన్నా కొట్టి చెప్పండి మీరు. నేను పెట్టానంటాడు అతను. నేనున్నప్పుడు 2019లో 2000 రూపాయలు పింఛను మీకు వచ్చిందా లేదా? దీనిపైన నాటకాలు వేసేవాడు అబద్ధాలు కోరు, అవునా కాదా? అబద్ధాలు కోరిన ఏం చేయాలా? ఏం చేయాలి? ఏం చేయాలి? భూస్థాపితం చేయాలా లేదా?